హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కోడిగుడ్లు మెంతం కూర పెట్టి కాంబినేషన్గా కూర అయితే వేస్తున్నా. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మరి ఈ రెసిపీ నేను ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? మరి కోడిగుడ్లు మెంతం కూర పెట్టి నేనైతే కూర అయితే వేసిన చూడండి, మంచి గ్రేవీ లాగా అయితే వచ్చిందండి. నిజంగా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. మీరు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మీరు ఈ వీడియో చూసి ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది ఒక కామెంట్ ద్వారా అయితే తెలపండి, ఓకేనా? మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మరి ఈ కోడిగుడ్లు మెంతెం కూర పెట్టి ఈ రెసిపీ ఎలా చేసిన అనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నా, ఒక పెద్ద బాండి అయితే పెట్టుకున్నా, కూర చేసుకునే బాండి. తర్వాత బాండి వేడెక్కే లోపు అయితే నేను ముందే ఐదు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకున్నా. తర్వాత ఒక్కొక్క గుడ్డ అయితే రెండు సార్లు అయితే కాట్లు అయితే పెట్టుకున్నా. తర్వాత బాండి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నా. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఐదు కోడిగుడ్లు అయితే వేసుకున్నా అండి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇది జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకునేటప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే గుడ్లు అయితే మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఫ్రై అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడైతే ఒక్కొక్కటి తీసుకొని ఒక గిన్నెలకైతే తీసేసుకోవాలి. ఇది ముందు కోడిగుడ్లను ఫ్రై చేసుకుంటే కూర కూడా టేస్ట్ వస్తుందని నేనైతే ఈ విధంగా అయితే ట్రై చేస్తున్నా. ఇంకా ఇదే ఆయిల్లో మూడు ఇలాచీలు, మూడు లవంగాలు అయితే వేసుకున్నా. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు మధ్యలో కట్ చేసుకొని అయితే వేసుకున్నా. అవి ఫ్రై అయిన తర్వాత మూడు ఉల్లిగడ్డలు పొడుగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు తొందర మగ్గాలనుకుంటే ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిగడ్డ అనేది తొందరగా మగ్గిపోతుంది. అంటే ఉల్లిగడ్డ అనే కాదు, మనం ఏ కూర వేసినా కూరగాయలు కూడా తొందరగా మగ్గాలంటే ఉప్పు వేసుకుంటే తొందరగా అయితే మగ్గుతాయి. ఇంకా తర్వాత కొంచెము పసుపు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ నూనెలో పసుపు ఉంది కాబట్టి ఇంకొంచెం పసుపు వేసుకొని అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి అయితే వేసుకుంటున్నా. ఏ కూరలైనా అల్లం వెల్లిపాయ ఫ్రెష్గా దంచి వేసుకుంటే కూర కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా నేనైతే అప్పటికప్పుడు దంచి అయితే వేసుకున్నా. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక గుప్పెడు మెంతెం కూర నీటుగా శుభ్రంగా కడుక్కొని అయితే వేసుకున్నాండి. ఇది జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇంక ఇది నూనెలో ఫ్రై అయిన తర్వాత ఒక రెండు టమాటాలు అయితే సన్నగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇది కూడా ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత అయితే పెట్టుకుంటున్నా. తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయిందండి. ఒకసారి అయితే మళ్ళీ గంటెతోటి అయితే కలుపుకుందాము. ఇంక ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మళ్ళీ తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మళ్ళీ ఒకసారి అడుగంటినట్లయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇది అడుగంటకుండా కూర అయితే చేసుకోవాలి. అడుగంటితే టేస్ట్ కూడా చాలా బాగుండదని ఇంకా మాడిపోకుండా అయితే కూర అయితే చేసుకోవాలి. ఇంకా ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. ఇంకైతే ఇప్పుడైతే ఇందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాసుడు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని ఇంకా మూత అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ నేనైతే టేస్ట్ అయితే చూస్తున్నా, ఉప్పు సరి ఉప్పు సరిపోలేదని నేనైతే ఒక స్పూను మళ్ళీ ఒకసారి ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ కోడిగుడ్డు మెంతెం కూర మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత అయితే పెట్టుకుందాము. టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసి మంచిగా అయితే మగ్గిపోయింది కదా. మళ్ళొకసారి అయితే గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే కలుపుకున్నాం కదా. ఇక్కడ ధనియాల పౌడర్ అయితే నేను అప్పటికప్పుడు వేయించుకొని బరకగా పొడి చేసుకొని అయితే వేసుకుంటున్నా. ఇట్లా బరకగా పొడి చేసుకొని వేసుకుంటే కూర కూడా టేస్ట్ ఉంటుంది అనేసి నేనైతే ఇట్లనే వేసుకుంటున్నా. ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇట్లా దంచుకొని, అంటే మెత్తగా దంచుకోలేదు, కొంచెం బరక బరకగా దంచుకొని అయితే వేసుకుంటున్నా, కూర టేస్ట్ వస్తుందని. ఇంకా టూ మినిట్స్ ధనియాల పొడి కూడా మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు అయితే ఒక్కొక్కటి అయితే వేసేసుకోవాలి.
ఇంకా లాస్ట్కి అయితే నేను కొత్తిమీర అయితే వేసుకోను. అన్ని కూరల్లో కొత్తిమీర వేసుకుంటా కానీ ఈ కూరలో అయితే కొత్తిమీర అయితే వేసుకోను. ఎందుకు అనంటే మెంతెం కూర ఫ్లేవర్ ఉంటుందని నేను కొత్తిమీర అయితే ఏం వేసుకోను. ఇంకా ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇంకా కిందికైతే దించుకుంటున్నా అండి. స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. అన్నీ అప్పటికప్పుడు దంచి వేస్తే వేసుకున్నా కాబట్టి కూర కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా చూసిండ్రు కదా ఫ్రెండ్స్, కోడిగుడ్లు మెంతెం కూర పెట్టి నేను కూర అయితే ఎక్కడ చూసిండ్రు కదా, ఇంతవరకు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. మంచి గ్రేవీ లాగా అయితే వచ్చింది కదా కూర అయితే. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.